మనోజ్ని మీట్ అవ్వడానికి రమ్మని అక్రమ్ నుంచి కాల్ వస్తుంది. మనోజ్ ప్రస్తావన వచ్చినప్పుడు అభినవ్ చాలా సీరియస్ అయిపోవడం గమనించిన అరియానా, నీ కోపానికి కారణమేంటో చెప్పవా అభి? ఆ నిజం తెలుసుకోకపోతే నాకు నిద్ర పట్టదు అని రిక్వెస్ట్ చేసింది. చిన్నపిల్లలా బిహేవ్ చేయకు నందిత, ప్రతి విషయానికి లాజిక్ ఉండదు, అది మనసుకు మాత్రమే అర్థమయ్యే నొప్పి. టైం వచ్చినప్పుడు అన్నీ నీకే తెలుస్తాయి అంటూ కంపెనీ బిల్డింగ్ నుంచి బయటకొచ్చాడు అభినవ్. మొండివాడు రాజుకన్నా బలవంతుడు, ఇక ఆ రాజే మొండివాడైతే ఇలాగే ఉంటది అని గొణుగుతూ అతన్ని ఫాలో చేసింది అరియానా. సూపర్ లగ్జరీ స్పోర్ట్స్ కార్లో అభినవ్ కోసం అరియానా లాంటి పాపులర్ ఫిగర్ రావడం, ఆమె డైరెక్ట్గా అతని క్యాబిన్లోకి వెళ్లడం చూసిన ఆఫీసు స్టాఫు షాక్ తిన్నారు. వాళ్లు తేరుకోకముందే ఆమెతో కలిసి అభినవ్ బయటికి రావడం, ఇద్దరూ కలిసి బయటికి వెళ్లడం ఇంకా షాకింగ్గా అనిపించింది. ఓ my God, మన బాస్ మామూలోడు కాదు, ఆయన రేంజ్ వేరే లెవెలు. సినిమా హీరోయిన్ లెవెల్ ఉన్న పిల్ల ఆయన కోసం వచ్చింది. ఇప్పుడు ఇద్దరు కలిసి డ్యూయట్ సాంగ్ పాడుకోవడానికి వెళ్తున్నారా అని డిస్కషన్ మొదలుపెట్టారు. డ్రైవింగ్ సీట్లో కూర్చుంది అరియానా. అభినవ్ కూడా కూర్చోగానే కార్ని మెల్లగా డ్రైవ్ చేస్తూ, అక్రమ్ అంకుల్ చెప్పిన ప్రాపర్టీ ఎక్కడుంది, సిటీకి దగ్గరేనా అని అడిగాడు అభినవ్. అవును, సిటీకి చాలా దగ్గర, జస్ట్ 10 అవర్స్ జర్నీ మాత్రమే అని సీరియస్గా చెప్పింది అరియానా. ఏంటి జోక్ చేస్తున్నావా? 10 గంటల జర్నీనా? అంటే మనం హైదరాబాద్ దాటెళ్తున్నామా అని ఆశ్చర్యంగా అడిగాడు అభినవ్. హైదరాబాద్ మాత్రమే కాదు, తెలంగాణ కూడా దాటి వెళ్తున్నాం. మహారాష్ట్రలోని పూణేకి దగ్గరలో ఒక ఎస్టేట్ అండ్ ప్యాలెస్ ఉన్నాయి. సంజయ్ అంకుల్ ప్రాపర్టీస్ అన్నిట్లో ఇదే ముఖ్యమైంది, విలువైంది కూడా అని చెప్పింది అరియానా. నాన్నకు వేరే స్టేట్స్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయా అని ఆశ్చర్యంగా అడిగాడు అభినవ్. అతని వైపు వింతగా చూసిన అరియానా, ఆయనకు మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, ఇండియాలో ఇంకా ఓవర్సీస్లో కూడా ఆస్తులున్నాయి అని చెప్పింది. ఓ గ్రేట్ అన్నాడు అభినవ్. అప్పటికే అరియానా స్పోర్ట్స్ కార్ హైవే మీదకి వెళ్ళిపోయింది. నేను డ్రైవ్ చేయనా? 10 అవర్స్ అంటే నీకు కష్టంగా ఉంటుందేమో పాపం అని జాలిగా అన్నాడు అభినవ్. అవసరం లేదు, మనం బై రోడ్ వెళ్ళడం లేదు, ప్రైవేట్ జెట్లో వెళ్తున్నాం అని క్లారిటీ ఇచ్చింది అరియానా. ఆమె మాట విన్న అభినవ్ షాక్ అవుతూ, నాన్నకు ప్రైవేట్ జెట్ కూడా ఉందా అని అడిగాడు. అతన్ని చిన్నపిల్లాన్ని చూసినట్టు చూసిన అరియానా, ఇంత సిల్లీగా అడుగుతున్నావేంటి? ప్రైవేట్ జెట్తో పాటు సంజయ్ అంకుల్ ఒక పెద్ద షిప్ కూడా తీసుకున్నారు. ఆయన ప్రాపర్టీస్లో కొన్ని ఐలాండ్స్ కూడా ఉన్నాయి. సమ్మర్ వెకేషన్స్కి ఆ షిప్లోనే ఐలాండ్ వెళ్తూ ఉండేవాళ్ళు అని మా అమ్మ చెప్పేది అని గర్వంగా భుజాలు ఎగరేసింది అరియానా. అభినవ్ గుండె బరువుగా మారింది. సీట్లో వెనక్కి వాలాడు. You know Nanditha, నెల క్రితం పిజ్జా డెలివరీ బాయ్గా పనిచేస్తూ రోజుకు 500 సంపాదించేవాణ్ణి. వెరీ రేర్గా ఇన్సెంటివ్స్ వచ్చేవి. అప్పుడు అదే పెద్ద అచీవ్మెంట్ అనుకున్నాను. కానీ ఇప్పుడు వందల కోట్ల ఆస్తి నా పేరు మీద ఉందని తెలిసాక నాకు మాటలు రావడం లేదు అని ఎమోషనల్ అయ్యాడు. అతని కుడి చేతిని తన ఎడమ చేతితో పట్టుకున్న అరియానా, రిలాక్స్ అభి, లైఫ్ అంటేనే ఒక గేమ్. ఎప్పుడు గెలుస్తామో ఎప్పుడు ఓడిపోతామో ఊహించలేం. కానీ ఆఖరి క్షణం వరకు ఆడుతూ ఉండటమే మన పని.
నీ 100% ఎఫర్ట్ నువ్విస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది అని చెప్పింది. నిజమే అని అభినవ్ ఆన్సర్ చెప్పేలోపే కార్ ప్రైవేట్ ఎయిర్పోర్టుకి చేరుకుంది. అరియానా వెంట నడుస్తూ స్పెషల్ జెట్లోకి ఎంటర్ అయిన అభినవ్కి అందులోనే కిచెన్, బార్, బెడ్రూమ్ ఉండడం చూసి స్వర్గం అంటే ఇదేనేమో అనిపించింది. Welcome sir, welcome madam అంటూ వాళ్ళని లోపలికి ఆహ్వానించిన ఫ్లైట్ అటెండెంట్ అభినవ్ని ఒక ఛాంబర్లోకి తీసుకెళ్ళింది. అక్కడ ఫ్లైట్ అటెండెంట్ ఇచ్చిన జ్యూస్ సిప్ చేస్తూ ఆకాశంలో మబ్బుల్ని చూస్తూ థ్రిల్ ఫీల్ అయ్యాడు అభినవ్. అభినవ్ ఆ థ్రిల్ని ఆస్వాదిస్తూ ఉండగానే వాళ్లు పూణే రీచ్ అయ్యారు. వాళ్ల ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే ఒక కారు సిద్ధంగా ఉంది. వెంటనే కారెక్కగానే పూణే బిజీ రోడ్స్ దాటి పచ్చదనంతో నిండి ఉన్న ఒక చిట్టడవి లాంటి ప్రదేశం చేరుకున్నారు. ఇక్కడి నుంచి నీ ఎస్టేట్ స్టార్ట్ అవుతుందభి. దాదాపుగా 1000 ఎకరాలు. నీ కంటికి కనిపించేదంతా నీదే అని చూపించింది అరియానా. అభినవ్ గుండె వేగం పెరిగింది. 10 నిమిషాల తర్వాత ఒక పెద్ద ప్యాలెస్ ముందు కారాగింది. అభినవ్ మొహంలో ఫుల్ టెన్షన్ గమనించిన అరియానా అతన్ని కూల్ చేయడం కోసం, గెట్ డౌన్ మిస్టర్ అభినవ్, నీ రాజ్యానికి మొదటిసారి ఎంటర్ అవుతున్నావు కదా, కుడికాలు ముందు పెట్టు అని కామెడీగా అంది. ఏ స్టాప్ it యార్ అని అభినవ్ టెన్షన్ పడుతూ విసుక్కోవడంతో, అంత టెన్షన్ పడాల్సిన అవసరమేం లేదు, అంతా కూల్గానే ఉంటుంది అని భరోసా ఇచ్చింది అరియానా. ఇప్పుడు నేనే టైగర్ అని అందరికీ తెలిసిపోతుందా అని అడిగాడు అభినవ్. యా, అందుకే కదా ఈ మీటింగ్. అయినా నువ్వు కోరుకుంటున్న పొజిషన్ నీకు దక్కాలంటే నువ్వే టైగర్ అని అందరికీ తెలియాలి కదా అంది అరియానా. ఓహ్ అంటూ నెర్వస్గా నిట్టూర్చాడు అభినవ్. అతని చేతి మీద సున్నితంగా నిమిరిన అరియానా, ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ ఫేస్ చేయలేదు కాబట్టి నీకు నర్వస్గా అనిపించడం సహజం. నేను అక్రమ్ నీతోనే ఉంటాం, అన్నీ మేం చూసుకుంటాం. అయినా ఇక్కడికి మనం వచ్చింది ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ కోసమే కదా, అదంతా పేపర్ వర్క్, ఈజీగా అయిపోతుందిలే అని ఓదార్చింది. కానీ ఒక కండిషన్, లోపల సిచ్యువేషన్ నా కంట్రోల్లోకి వచ్చే వరకు నేను నా ఫేస్ రివీల్ చేయను అంటూ మొహానికి మాస్క్ తగిలించుకుని కారు దిగాడు అభినవ్. అతని వైపు విచిత్రంగా చూస్తూ కారు దిగింది అరియానా. వెంటనే ఇద్దరు గార్డులు వాళ్లని ప్యాలెస్లోకి తీసుకెళ్లారు. ఒక పెద్ద హాల్ దాటుకుని ఒక పెద్ద కారిడార్లో నడుస్తున్నారు. అందంగా డిజైన్ చేసిన గోడలు, వాటి మీద ఆయిల్ పెయింటింగ్స్, హ్యాండ్మేడ్ ఆర్ట్ పీసులతో ఆ ప్రదేశం చాలా గ్రాండ్గా ఉండడం చూసి ఉఫ్ అంటూ నిట్టూర్చిన అభినవ్, రిచ్నెస్ అంటే ఇలా ఉంటుందా, మూవీలో సెట్టింగ్ లాగా ఉందిదంతా అన్నాడు. నువ్వు చూడాల్సింది ఇంకా ఉంది అని అరియానా కామెంట్ చేసింది. మెయిన్ ఎంట్రన్స్ వద్దకు రాగానే ఒక సెక్యూరిటీ గార్డ్ ఎలక్ట్రానిక్ కార్డు ఉపయోగించి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా విశాలమైన హాల్లో ఎర్రగా పొడుగ్గా బలంగా ఉన్న ఒక వ్యక్తి అసహనంగా వాచ్ చూసుకుంటూ కనిపించాడు. హాల్లోకి ఎంటర్ అయిన అరియానాను ఆమె పక్కనే ఉన్న మాస్క్ మనిషిని చూడగానే అతని ఫేస్లో కొంచెం చిరాకు కనిపించింది. కానీ వెంటనే దాన్ని కవర్ చేసి ఒక ఫేక్ స్మైల్తో, హలో అరియానా, welcome. బాగా లేటయింది కదా, ఇంక రావేమో అనుకున్నాను అంటూ అరియానా వైపు అడుగులు వేశాడు. అతని మొహంలో రాణా పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతనే మనోజ్ అని పోల్చుకోగానే అభినవ్ పిడికిలి బిగుసుకుంది. సంజయ్ని హత్య చేసేటప్పుడు రాణా కళ్ళలో కనిపించిన పొగరు, క్రూరత్వం ఇప్పుడు మనోజ్ కళ్ళలో కనిపిస్తున్నాయి. మనోజ్ను చూడగానే హుషారుగా చెయ్యి ఊపిన అరియానా, హాయ్ మనోజ్, చాలా రోజుల తర్వాత కనబడుతున్నావు, ఏంటి సంగతులు అని సరదాగా నవ్వింది. నా దగ్గరే ఉంటాయి అరియానా, అన్ని కష్టాలే, బాధ్యతలు మోసుకుంటూ తిరగడమే కదా నా పని, మోయలేనంత బరువు, ఎటైనా వెళ్ళిపోతే బావుంటుంది అనిపిస్తుంది అని చెబుతూ గట్టిగా శ్వాస వదిలాడు మనోజ్. ఏంటో అంత తొందర, ఏదో 60-70 ఏళ్లు ఒంటి మీదకొచ్చినట్టు. అయినా ఇదంతా టైగర్ ఆస్తి, అతనికి అప్పగించే వరకు నువ్వు మొయ్యాల్సిందే కదా అని నవ్వింది అరియానా. <laughs> టైగర్ అంటూ విరక్తిగా నవ్విన మనోజ్, అసలు మన సీనియర్స్ ఏం చెప్తున్నారో చూసావా? టైగర్ సడన్గా తిరిగొచ్చాడని సంబరాలు చేస్తున్నారు. అతనికి ప్రాపర్టీ తిరిగివ్వడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. కానీ ఒక్కరు కూడా అతను ఎన్నాళ్ళు ఎక్కడ ఉన్నాడో, ఎందుకు పారిపోయాడో అడగలేదు. పోనీ అది వదిలే, ఇన్ని రోజులు నేను ఎన్ని కష్టాలు పడ్డానో ఒక్కళ్ళు కూడా పట్టించుకోలేదు. ఎన్నోసార్లు చావుకి ఎదురెళ్ళాను. నేనే టైగర్ అని భ్రమపడిన శత్రువులు నా మీద దాడి చేస్తే తప్పించుకోవడానికి నరకం చూశాను. ఇదంతా ఎవ్వరికీ అక్కర్లేదు, వాళ్ళకి టైగర్ ఉంటే చాలా అని కసిగా అన్నాడు. అతని మాటల్లో బాధ కనబడుతుంది, కానీ అభినవ్కి మాత్రమే అదంతా నటనలా తోస్తుంది. చాలుబే నీ డ్రామాలు, మర్యాదగా మా నాన్నని మీ నాన్న ఎందుకు చంపాడో చెప్పు అని మనోజ్ కాలర్ పట్టుకోవాలనిపించింది. కానీ కంట్రోల్ చేసుకుంటూ, నీ కష్టానికి తగిన ప్రతిఫలం తీసుకో, లేదా నీకేం కావాలో చెప్పు అని షార్ప్గా అన్నాడు అభినవ్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.